కాశీలో SumanTV.
SumanTV ప్రేక్షకులకి నమస్తే. కాశీలో SumanTV ఈరోజు మనం ఉన్నాం సింధియా ఘాట్లో. సో ఇలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని మనకు సమర్పిస్తున్న వారు వారాహి సిల్క్స్.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
మనం ఘాట్ల ప్రయాణంలో భాగంగా సింధియా ఘాట్కు వచ్చినాం. ఈ సింధియా అనే పదానికి అర్థం ఏంది అని అంటే, భారతదేశంలో మొట్టమొదటిసారి మన పాలన మనకి, అంటే భారతదేశం యొక్క పాలన మనకి అనే దానికోసం పోరాడి జెండా ఎగరేసిన వారిని ఈ పేరుతో పిలుస్తారనమాట. సింధియాస్ అంటారు. ఇంతకుముందు షింధియాస్ అని కూడా అనేటోళ్ళు. స్వయాన అగ్నిదేవుడే ఇక్కడ పుట్టిండు అనమాట. అంటే ఈ స్థలంలో అగ్నిదేవుడు పుట్టిండు. వీరేశ్వర స్వామి యొక్క గుడి ఉంది ఇక్కడ. ఎక్కడా అని అడిగితే నేను చూపించలేని పరిస్థితి ఇప్పుడు, ఎందుకంటే ఎండాకాలం వస్తే కనిపిస్తుంది. అర్థమైంది కదా మీకు. ఇప్పుడు ఈ యొక్క ఏదైతే ఈ ఘాట్కి సంబంధించిన టూమ్ లాగా నా వెనకాల కనిపిస్తుందో దానికి స్ట్రైట్గా నీళ్ళల్లో శిథిలావస్థలో మునిగిపోయిన ఒక మందిరం ఉంది. ఆ మందిరమే వీరేశ మందిరం. అది రెండు వందల సంవత్సరాల క్రితమే శిథిలావస్థకు చేరుకుంది అనేసి పురాణాలు చెప్తున్నాయి. ఆ వీరేశ్వర స్వామిని చాలామంది మగ బిడ్డ కావాలని మొక్కునేటోళ్ళంట అప్పట్లో. అంటే మగపిల్లలు కావాలి, నాకు వారసుడు కావాలి, వంశోద్ధారకుడు కావాలి అని చెప్పి మొక్కుకునేటోళ్ళంట ఆ స్వామిని. ఇప్పటికీ కూడా మీరు ఒకవేళ ఎండాకాలం ఎప్పుడైతే నది ఈ గంగమ్మ తల్లి అటు సైడ్ వెళ్ళిపోతుందో, కొంచెం నీళ్ళన్నీ క్లియర్ అయిన తర్వాత ఈ కొనాకి ఆ గుడి యొక్క ఆనవాళ్ళు కనిపిస్తాయంట స్పష్టంగా. అంటే శిథిలావస్థకు చేరుకున్న దానికి ఏంది ఇరిగిపోయి పగిలిపోయి ఇట్లా కనిపిస్తాయి కదా, అట్లాంటి ఆనవాళ్ళు కూడా కనిపిస్తాయంట. అంతేకాకుండా ఈ ఘాట్లోనే మనకి కాత్యాయని అమ్మవారి గుడి ఉంది. నవదుర్గల్లో ఒక దుర్గ అయిన కాత్యాయని అమ్మవారు ఇక్కడ వెలవడము, ఆ అమ్మని ఎన్నో పూజలు కొలిసి, అంటే కాత్యాయని అమ్మవారిని బేసిక్గా చాలామంది మంచి సంతానం కోసము, సౌభాగ్యం కోసం పూజిస్తూ ఉంటారు. మణికర్ణిక ఘాట్కి ఆనుకొని పక్కకే ఉంటదన్నమాట ఈ ఘాటు కూడా. సో ఈ ఘాట్లో చాలా మంది స్నానాలు చేయడం అనేది చూస్తున్నాం మనము. గంగమ్మ తల్లి వల్ల మొత్తం పక్షులు తిరుగుతూ ఉన్నాయి చూసిండ్రా. అంటే ఇక్కడ మనం ఈడ నుంచొని మాట్లాడుతుంటే నేను ఆ పక్షులు చూడంగానే నాకు ఒకసారి మీకు చెప్పాలనిపించింది. సైబీరియన్ పక్షులు ఇవి. మొన్న నేను ప్రయాగకు పోయినప్పుడు కూడా ప్రయాగాలు కనిపించినాయి. అగ్నిదేవుడు పుట్టిన స్థలం కాబట్టి, అగ్నిదేవుడికి గుడి అలాంటిది ఏం లేదు ఇక్కడ, కానీ ఆయన పుట్టిన స్థలంగా దీన్ని గుర్తించినాయి పురాణాలు కాబట్టి ఇక్కడ ఆ అగ్నిదేవుడిని కూడా మంచిగా మనస్వారం మొక్కుకోవచ్చు మీరు. అన్నీ కనిపించాల్సిన అవసరం లేదు కదా, పురాణాలు చెప్తున్నాయి, దానికి ఎవిడెన్స్లు ఉన్నాయి అని అంటే సరిపోతుంది కదా. యాక్చువల్గా ఈ ఘాట్లో కాత్యాయని టెంపుల్తో పాటు యమాదిత్య గుడి ఒకటి ఉంది. చిన్న బుజ్జి గుడి అది, గింతే ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తాయి, పైన మెట్లెక్కంగానే కనిపిస్తుంది మనకి. సో యమాదిత్య గుడి అని అంటే మీకు అర్థమవుతుంది కదా, యమాదిత్య యముడు ప్లస్ ఆదిత్యుడు అంటే సూర్యుడు, ఈ ఇద్దరు కలిసిన గుడి. అంటే బేసిక్గా మనకి ఎప్పుడైనా నరకయాతన అని అంటుంటాం చూసిండ్రా మనం మాటలలో, నరకయాతన అనుభవించినబ్బా మా ఇంట్లో అసలు నరకయాతన అబ్బా నాకు అని అంటుంటారు చూసారా. అలాంటి నరకయాతని తప్పించే శక్తి ఇక్కడున్న ఆ యమాదిత్యుడికి ఉందన్నమాట. ఆయనని కల్లారా చూసి రెండు చేతులు ఎత్తి అట్లా దండం పెడితే చాలు, మనకున్న ఆ నరక బాధలు అంటే నరకయాతన అంతా కూడా ఆయన తీసేసుకుంటాడు అనమాట. అంత గొప్ప దేవుడు. బుజ్జి గుడి ఉంటుంది ఆయనకి, ఆ బుజ్జి గుడిలో ఆయన ఉంటాడు కాబట్టి మర్చిపోతారేమో అని మళ్ళా చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఇంకో ఇదే నేను చెప్పిన యమాదిత్య ఒక గుడి ఇక్కడ ఉంది చూడండి, పైన ఓం యమాదిత్య యనమః అని రాసింది. అంటే ఆ మాత్రం పలికి ఆయనని అట్లా కల్లార చూసి, ఆయన ఫేస్ ఒకటే కనిపిస్తుంది మీకు చూసిండ్రా, అంటే కిందకి బాడీ ఉండొచ్చు బట్ అట్లా కట్టిండ్రు అదంతా కూడా, ఫేస్ ఒకటే కనిపిస్తుంది. ఆయనని కల్లార చూసి తండ్రి నరకయాతన అనేది ఏదైతే ఉంటుందో అలాంటి పరిస్థితి రావద్దు తండ్రి ఎవరికి అని మనసారా మొక్కుకుందాం మనము. మీరు కూడా మొక్కుకోండి, ఆయన ఫేస్ చూడండి, శుభం జరుగుతుంది. ఈ జర్నీలో భాగంగా సింధియా ఘాట్కి సంబంధించిన వివరాలు చూస్తూనే ఉండండి సుమన్ టీవీలో. ఎందుకంటే కాశీలో SumanTV మనందరి కోసము ఈ యాత్ర చేస్తుంది. సో ఈ యాత్రలో భాగంగా ఇంకా ఎన్నో విషయాలు, ఎంతో నాలెడ్జ్ని నేను షేర్ చేసుకోబోతున్నా. ఎందుకంటే నేను నేర్చుకుంటున్నా, మీకు చెప్పాలనేదే నా ఆతృత. చూస్తూనే ఉండండి కాశీలో SumanTV. ఈ కార్యక్రమాన్ని మనకి స్పాన్సర్ చేస్తున్న వారు వారాహి సిల్క్స్.
కాశీలో Suman T V sponsored by Varahi Silks.